హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పత్తి చేను క్లీన్ చేయడానికి వచ్చినాము. పత్తి కట్టిగా చూడండి, పత్తి కట్టి కుప్పలు వేసి కాలసాలన్నమాట. అక్కడ నుంచి ఏరుకొని వచ్చినాం చూడండి, ఎన్ని కుప్పలు పెట్టినాము. ఇట్లా ఇట్లా ఏరుకో.
పాపం పిల్లగాడు.
పొద్దున వచ్చినాం ఫ్రెండ్స్, అన్నం కానీ తినలేదు ఇంతవరకే. 10 అయింది టైం, అన్నం ఆకలి అవుతుంది. ఇంకా చేను చాలా ఉంది చూడండి, దొంగ ఎక్కింది.
దొంగ ఫ్రెండ్స్ మా.
ఇంకా ఇది అల్లు ఉన్నదన్నమాట. ట్రాక్టర్ గుండు కొట్టేసినాం. ఏరి ఇట్లా కుప్పలేసి అంట పెట్టాలన్నమాట. ఇంకో ఉగాది లోపల అన్నీ రెడీ చేసుకుంటే చేనుల పనులు ఉగాది దాటినాక వర్షాలు స్టార్ట్ అవుతుంది.
అన్ని వీడియోలు చేస్తారు.
చేసి 400 అంటున్నాడు.
ఏమబ్బా పత్తి కట్టుకొచ్చేసేది అందుకే.
మేము చూసి 200 ఇస్తాము ఎండాకాలం అంటే ఎండు. మరి 12 గంటలకి ఇంటి వాళ్ళు అంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఎండాకాలం ఎలా ఉండవు ఎండలు. ఈ 10 గంటలకే ఎలా ఫుల్ ఎండలు, పని చేయనీకి చేత కాదనమాట ఎండకి. ఇంకా నిన్న నుంచి పొద్దున్నే రావాలా, పొద్దున్న పని చేసుకొని వెళ్ళిపోవాలా 11, 12 దాకా.
ఎంత తిప్పలో పడుతున్నారు ఎవరి పైన.
మంట పెడుతున్నాం ఫ్రెండ్స్ కుప్పలు.
ఆవట్లు మంట పెట్టాం ఫ్రెండ్స్. ఆవట్ల కాట పోతే అయిపోయి ఇప్పుడు ఇంకా దండు ఉండ కుప్పలు.
అందుకనండి.
గాడు ఒకటి కోసుకు అంటుకునేదే.
ఫ్రెండ్స్ ఏరేది అయిపోయింది, కుప్పలు మంట పెడుతున్నాం. చూడండి మా వాడు ఎంత తిప్పలు పడుతున్నాడు. ఆల్రెడీ శంకర కుప్పలు అంటు పెట్టినాం అనమాట. ఆడొకటి ఆడొకటి మండుకుంటుంది చూడండి. ఈడొక కుప్ప ఆరిపోయింది ఆల్రెడీ. ఆడొకటి అంటు పెట్టినాం. గాలి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, అందుకోసమే కొంచెం ఇబ్బంది ఉంది అంటు పెట్టినకి. మేమేం టైరు అవి బాటిల్ అట్లాంటివి తీసుకోవాల్సి ఉంటే తేయలేదు. మొత్తం పేపర్లతో అంటు పెడుతున్నాం. చూడండి ఎలా తిప్పలు పడుతున్నాము.